దళితులపై దాడులు చేస్తే సహించేది లేదు అని మాల మాదిగలు సంఘటితం కావాలని దళిత అధ్యక్షుడు బచ్చల కామేశ్వరరావు పిలుపునిచ్చారు.
మాల మాదిగల ఐక్యతతో ముందుకు వెళ్లాలని, దళితులపై దాడులు చేస్తే సహించేదే లేదని దళిత సత్తా రాష్ట్ర అధ్యక్షుడు బచ్చల కామేశ్వరరావు పేర్కొన్నారు. తూర్పుగోదావరి జిల్లా కోరుకొండలో మాజీ సర్పంచ్ నక్కా రాంబాబు ఆధ్వర్యంలో దళిత ఐక్యవేదికను ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మాల మాదిగను ఉద్దేశించి బచ్చల కామేశ్వరరావు మాట్లాడుతూ, మనలో ఐక్యంగా ఉండటం చూడలేక కొన్ని శక్తులు, కొన్ని పార్టీలు మనల్ని విడదీసే యోచనలో ఉన్నాయని, దానిని మనం పట్టించుకునే అవసరం లేదని, మనమందరం ఐక్యంగా ఉంటే ఏదైనా సాధించుకోవచ్చని తెలిపారు. అలాగే ఏ పార్టీ వచ్చినా, ఏ పార్టీ వచ్చినా వారి స్వార్థపూరితమైన ప్రయోజనాల కోసమే మనల్ని వాడుకుంటున్నారని, అది గమనించాలని కామేశ్వరరావు తెలిపారు. ఏదేమైనా దళితులను చిన్నచూపు చూసిన వారిపై దాడి చేసినా క్షమించేదే లేదని, పోరాటానికైనా సిద్ధమని తెలిపారు ఈ దళిత ఐక్యవేదికలో.
మరి మా సోదరి సోదరుమణులు, అలాగే సోదరుల పేర్లు తెలియవు, అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ఉద్యమ జైభీములు. నా పేరు బచ్చల కామేశ్వరరావు, నేను కాకినాడలోనే ఉంటాను సార్. అయితే నాకు ఈ ఉద్యమాల నుంచి ఇంచుమించు ఒక 30 సంవత్సరాలు అనుభవం ఉంది. ఏదో సినిమాలో చెప్పినట్టు 30 ఇయర్స్ ఇండస్ట్రీ అన్నట్టు. మనోళ్ళు ఎప్పుడు చూసినా వాళ్ళు కొట్టేశారు, వీళ్ళు కొట్టేశారు, మేము దెబ్బలు తిన్నాం, అయ్యా కలెక్టర్ గారు మాకు కోట బియ్యం ఇవ్వండి, మాకు అట్రాసిటీ డబ్బులు ఇవ్వండి అని అడుగుతారు తప్ప మనోడు ఎవడ కూడా చెయ్యకూడదు నరికేరు. నేను చెప్పాను చాలా మీటింగ్లో, వేసేయండి బెయిల్ మేము ఇస్తామని చెప్పాం. అందుకోసం నా కొడుకుని ఎంఏ ఎల్ఎల్బి చదివించాను, మొన్నే పాస్ అయ్యాడు. ఏంటంటే మనోళ్ళు చదవటం లేదు, సెల్ ఫోన్లు పట్టుకుని మన యూత్ అంతా బయట తిరుగుతూ ఉన్నారు. ఒక్కసారి ముందుకు వెళ్దాం మనం. 25 ఇయర్స్ లుంగి పంచి వైట్ డ్రెస్ కట్టుకుని, తలపాగా చుట్టుకుని, మీసాలు తిప్పుకుని, ఎవడరా మా పేటలోకి వచ్చేవారు, ఎవడరా మా దళిత అమ్మాయిని చూసేవాడు, వాడిని కట్టేయండి అని చెప్పేవారు. ఎవరన్నా మన దళిత సోదరులు కన్నెత్తి చూస్తే రావుల వరకు గుడికి స్తంభాన్ని కట్టేసి 250 రూపాయలు ఫైన్ వేసేవారు వాళ్ళు. నా తాతయ్యలు గారు చెప్పుకుంటున్నాను. ఈరోజు ప్రభుత్వం కుట్ర చేసి ఎస్సీ సెల్, బీసీ సెల్ అని పెట్టి మనల్ని సెల్లల్లో బంధించి, కమ్మడికి సెల్ ఉండదు, రాజులకి సెల్ లేదు, రెడ్లకి సెల్ లేదు, కేవలం బీసీ ఎస్సీలకి మాత్రమే ఉంటుంది. ఇక వస్తే మన మీద విడదీయడానికి చిచ్చులు పెడతారు. బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పింది ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడూ కూడా ఒక కొలికి తీసుకురాలేకపోయారు. మహానుభావులు ఎంతోమంది పనిచేశారు.